రైతుకు పనికిరాని ప్రభుత్వం. అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి వ్యవసాయం చేశాక అంతో ఇంతో చేతికి అందిన పంటను అమ్ముకుందామంటే గిట్టుబాటు ధర లేక విలవిలలాడుతున్నారు ఏపీలోని రైతులు. ఎకరాకింతని నష్టమే వస్తుంటే ఇక అప్పులు తీర్చేదెట్టా, ఇల్లు గడిచేదెట్టా? పత్తి రైతు సంగతే తీసుకుందాం. ఎకరానికి 35,000 పెట్టుబడి పెడితే సుమారు 6 క్వింటాళ్ల దిగుబడి వస్తోంది. దీనిని స్థానికంగా క్వింటాల్ 3,500 నుంచి 4,400 వరకు మాత్రమే ధర ఉంది. గరిష్టంగా 4,400కు అమ్మిన ఎకరానికి 10,000 నష్టమే అన్నమాట. మరి క్వింటాల్కు 5,500 ఇచ్చే సీసీఐ కేంద్రాలకు వెళ్ళొచ్చు కదా అంటే కడప జిల్లాలో అసలు సీసీఐ కేంద్రమే ఏర్పాటు చేయలేదు ప్రభుత్వం. వీళ్లు ఇతర జిల్లాలకు వెళ్లి అమ్ముకుందామంటే రవాణా ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. తీరా అక్కడకు తీసుకువెళ్ళాక తేమ శాతం ఎక్కువ ఉందనో, పిండే పొడవు తక్కువ ఉందనో, మైక్రోనైర్ విలువ అంటూ రకరకాల కొర్రీలు పెడుతున్నారు. గత ఏడాది ఇదే సమయానికి క్వింటాల్ 6,300 నుంచి 6,500 పలికింది. ఈసారి మాత్రం పత్తి పంట నష్టాలనే మిగులుస్తోంది. ఇక వేరుశనగ పంటకు అక్టోబర్ వరకు క్వింటాల్ ధర 8,000 పలికింది. తీరా రైతు చేతికి దిగుబడి వచ్చాక అమ్ముకుందామని మార్కెట్కు వెళితే ఒక్కసారిగా ధర 3,000కు పడిపోయింది. దళారుల మాయాజాలం అలా ఉంటే పట్టించుకోవాల్సిన ఆయిల్ ఫెడ్ పత్తా లేకుండా పోయింది. మొక్కజొన్న కూడా అంతే. నిన్నటి వరకు 2,800 క్వింటాల్ ఉన్న ధర రైతు పంటతో వచ్చేసరికి 1,900కు పడిపోయింది. సుబాబుల్ రైతుల పరిస్థితి మరీ ఘోరం. క్వింటాల్ ధర 4,000 ఉన్నా రైతుకు మాత్రం 1,600 నుండి 2,000 మాత్రమే దక్కుతుండడంతో ఈ ఘోరం ఏమిటంటూ సుబాబుల్ రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. ధాన్యం కొనుగోలు కథలు మరీ ఘోరం. ధాన్యం అమ్మాలన్న రైతులు కొత్తగా ఈ పంట యాప్లో నమోదు చేసుకోమన్నారు. ఈ నమోదును సరిగ్గా నిర్వహించక రైతులు అవస్థలు పడుతున్నారు. ఎకరానికి 35 బస్తాలే కొంటామన్న నిబంధనతో మిగిలిన పంటను ఏం చేసుకోవాలో రైతుకు అర్థం కావడం లేదు. అదన్నా సరిగ్గా కొంటారా అంటే 17% మించి తేమ ఉంటే కొనడం లేదు. దీంతో బహిరంగ మార్కెట్లో సగం ధరకే అమ్ముకోవాల్సి వస్తోంది. చెరకు రైతుది అదే పరిస్థితి. చక్కెర ఫ్యాక్టరీలు సకాలంలో బకాయిలు చెల్లించడం లేదు. క్వింటాల్కు 4,000 ధర పలికితేనే తప్ప చెరకు రైతు కోలుకోలేడు. పరిస్థితులు ఇలా ఉంటే ప్రభుత్వం ఏమీ చేయదా అంటే చాలా చేస్తున్నామంటూ సాక్షి పేపర్లో ప్రకటన ఇచ్చుకుంటూ ప్రకటన ధరలు పెంచుకుంటుందే తప్ప రైతు పంటకు ధర పెరిగే ఆలోచన చేయట్లేదు. అందుకే ఇది రైతుకు పనికిరాని ప్రభుత్వం.